Hi, welcome to show time. అందానికి అభినయం తోడైతే అదే సౌందర్య, పాత్రకు సెంటిమెంట్ తోడైతే అది సౌందర్యే. నటనలో ప్రేక్షకులను ఆకట్టుకోవాలంటే అది కూడా సౌందర్యనే. అసలు గ్లామర్ ఫీల్డ్లో కూడా పర్ఫార్మెన్స్తో మెస్మరైజ్ చేయడం సౌందర్యకే చెల్లింది. అందుకే సౌత్ సినిమాను పన్నెండేళ్లకు పైనే ఏలి ఓ జ్ఞాపకంగా మారింది సౌందర్య. అలాంటి తన సినీ జర్నీ మీకోసం.
నిన్నే అబ్బి.
ముక్కుపొడి డబ్బి అంత లేవు.
కట్టు బొట్టు చూడచక్కని రూపంతో పదహారణాల తెలుగు అమ్మాయిలా కనిపించే సౌందర్య బెంగుళూరు భామ. కన్నడ నుంచి తెలుగు సినిమాల్లోకి వచ్చిన ఎప్పటికీ గుర్తుండిపోయే పాత్రలతో ఇక్కడ ప్రేక్షకుల్ని ఫిదా చేసింది. పర్మనెంట్గా ఇక్కడే సెటిల్ అయిపోయింది. వచ్చి రాగానే అప్పటికి నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న హీరోయిన్లకు చెమటలు పట్టించింది ఈ కన్నడ కస్తూరి. ఇండస్ట్రీకి వచ్చిన తక్కువ టైంలో స్టార్డమ్ సొంతం చేసుకున్న సౌందర్య టాప్ హీరోలందరితో నటించి నెంబర్ వన్ అనిపించుకుంది. ఒక్కో హీరోతో కనీసం మూడు సినిమాలకు తగ్గకుండా నటించిన ఏకైక హీరోయిన్ సౌందర్య. తనతో కలిసి ఎంత పెద్ద స్టార్తో నటించినా సౌందర్యే లీడ్ చేసేలా కొన్ని సినిమాలు వచ్చాయంటే అప్పట్లో తన క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తెలుగులో ఎక్కువ సినిమాలు చేసిన తమిళ్, మలయాళంలోనూ నటించింది సౌందర్య. తమిళ్లో రజనీకాంత్, కమల్ హాసన్, విజయకాంత్ లాంటి పెద్ద హీరోలతో సినిమాలు చేసింది. సూర్యవంశం సినిమాతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన సౌందర్య బిగ్ బి అమితాబ్ సరసన హీరోయిన్గా నటించింది. పది పన్నెండేళ్లకే నాలుగు భాషల్లో దాదాపు వంద సినిమాలు చేసిన హీరోయిన్ సౌందర్య.
नमस्कार, बैठिए।
సౌందర్య అసలు పేరు సౌమ్య. నిజానికి తను డాక్టర్ అవ్వాలనుకుంది. ఎంబీబీఎస్ కోర్సులో కూడా అప్పట్లో చేరింది. ఇక తండ్రి Kannada cinema producer cum director K S Satyanarayana. ఆ పరిచయమో లేదంటే తన ఫ్రెండ్ ఇచ్చిన సినీ ఆఫరో కానీ అలా తను సినీ ఎంట్రీ ఇచ్చింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో కన్నడలో రిలీజ్ అయిన గంధర్వ సౌందర్య మూవీతో వెండి తెర మీద వెలిగింది. టాలీవుడ్లో ఫస్ట్ మూవీ మనవరాలి పెళ్లితో సౌందర్యకి పెద్దగా గుర్తింపు రాలేదు. కానీ ఆ తర్వాత వచ్చిన రాజేంద్రుడు గజేంద్రుడు, మాయలోడు, మేడం సినిమాలతో వరుస హిట్లు అందుకుంది సౌందర్య. కృష్ణతో చేసిన నెంబర్ వన్ కూడా అప్పట్లో బ్లాక్ బస్టర్ అయింది. ఆ తర్వాత వచ్చిన నాగార్జునతో జంటగా నటించిన హలో బ్రదర్ సౌందర్యకి కమర్షియల్ హీరోయిన్ ఇమేజ్ తెచ్చింది. వరుస సినిమాలతో బిజీగా మారింది.
అల్లరి ప్రేమికుడు, రైతు భారతం, రిక్షావోడు, మాయాబజార్ సినిమాలు చేసిన ఒకటి అరా హిట్లతో నెట్టుకొచ్చిన సౌందర్యను పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన అమ్మోరు సినిమా మోస్ట్ డిమాండబుల్ హీరోయిన్గా మార్చేసింది. ఈ సినిమాలో భవానీ పాత్రలో సౌందర్య నటనకు ఫిలింఫేర్ అవార్డు వచ్చింది.
నువ్వు దీపము నా కంటికి.
చూడాలనుంది సినిమాతో పాటు కొన్ని కమర్షియల్ చిత్రాలు చేసిన సౌందర్య పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మరోసారి నట విశ్వరూపాన్ని ప్రదర్శించింది. అంతఃపురం సినిమాతో తానేంటో ప్రూవ్ చేసుకుంది. తెలుగులో తిరుగులేని హీరోయిన్గా తన స్థాయిని పదిలం చేసుకుంది. గ్లామర్ రోల్స్కి సౌందర్య కెరియర్లో ఎన్నడూ పెద్దగా లెక్కలోకి తీసుకోలేదు. సెలెక్టెడ్గా ఆమె చేసిన ఫ్యామిలీ డ్రామాలే ఆడియన్స్లో తనకు గుర్తింపు తెచ్చాయి. పవిత్ర బంధం, ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు, తొమ్మిది నెలల సినిమాల్లోనూ సెంటిమెంట్ పాత్రలు సౌందర్యను ఆడియన్స్కి మరింత దగ్గరయ్యేలా చేశాయి.
మీ కొడుకుని సమర్థించకండి. మీ భార్య చనిపోతే మీరు ఇంకో పెళ్లి చేసుకోలేదు.
గ్లామర్ పర్ఫార్మెన్స్తో మోడర్న్ సావిత్రిగా ఫోకస్ అయింది సౌందర్య. అలాంటి తనకి అందని అవార్డు లేదు. అమ్మోరు, అంతఃపురం, రాజా సినిమాలు సౌందర్యని ఈ తరం సావిత్రిగా అంతా గుర్తు పెట్టుకునేలా చేశాయి.
మిస్టర్ రాజా.
ఉత్తమ నటిగా మూడుసార్లు నంది అవార్డు అందుకుంది సౌందర్య. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైన అమ్మోరు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో పవిత్ర బంధం, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అంతఃపురం, ఇలా ఈ మూడు సినిమాలకు నందిని సొంతం చేసుకుంది సౌందర్య. రెండు వేల ఒకటిలో సొంత బ్యానర్లో సౌందర్య నిర్మించిన ద్వీప సినిమా అప్పట్లో అవార్డుల పంట పండించింది. అలా వచ్చిన ఈ సినిమాకి బెస్ట్ ఫిలిం, బెస్ట్ సినిమాటోగ్రఫీ కేటగిరీలో రెండు జాతీయ అవార్డులు దక్కాయి. ఇక కర్ణాటక ప్రభుత్వం నుంచి ఉత్తమ నిర్మాత, ఉత్తమ నటిగా రెండు అవార్డులు అందుకుంది సౌందర్య.
పెట్ట నా పుంజుని ముద్దెట్టుకొని.
సౌత్లో పదేళ్లు టాప్ హీరోయిన్గా వెలిగిన సౌందర్య రెండు వేల మూడులో ఓ ఇంటి కోడలైంది. ఏప్రిల్ ఇరవై ఏడున మామ కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ జిఎస్ రఘును పెళ్లి చేసుకుంది. కన్నడ, తెలుగు, తమిళ్, మలయాళ, హిందీ సినిమాలతో కలిపి దాదాపు వంద సినిమాల్లో నటించిన సౌందర్య తర్వాత బాలకృష్ణ హీరోగా నర్తనశాల రీమేక్లో ద్రౌపది పాత్ర చేయబోయింది. అలానే తన పెళ్లి తర్వాత శ్వేతనాగు మూవీ కూడా చేసింది. కాకపోతే బాలయ్య సినిమా చేస్తుండగానే తన విమాన ప్రమాదంతో ఆ మూవీ ఆగింది. ఇక శ్వేతనాగే తన చివరి సినిమాగా మారింది.
పడగల గొడుగున పుడమిని పొదిగిన స్వామి.
ఇది తెలుగు సినీ రంగాన్ని పన్నెండేళ్లు మహారాణిలా ఏలిన సౌందర్య సినీ జర్నీ. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching H M T V.